ఎంతో శక్తివంతమైన శ్రావణ మాసం అంటే శివ పార్వతులకు అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది అయితే వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం నాడు శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి స్త్రీలు తమ సౌభాగ్యం కోసం తమ భర్త ఆయుష్ కోసం అలాగే ఐశ్వర్యం కోసం ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి శ్రావణ మాసం మంగళగౌరి వ్రతాన్ని ఎలా చేయాలి ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి పూజా నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈ శ్రావణ మాసంలో మొత్తం నాలుగు శ్రావణ మంగళవారాలు వచ్చాయి ఏదైనా ఒక శ్రావణ మంగళవారం నాడు ఈ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి వల్ల వ్రతానికి ఎంత విశిష్టత ఉంటుందో అంతే విశిష్టత ఈ మంగళగౌరి వ్రతానికి కూడా ఉంటుంది గౌరీదేవి అంటే శక్తి స్వరూపిణి అయినా పార్వతీదేవి శ్రావణ మంగళవారం గౌరీ దేవిని పూజిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది అలాగే మీ భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి కుటుంబ కష్టాలన్ని వెంటనే తొలగిపోతాయి పెళ్ళైన ఆడవారు మాత్రమే కాకుండా వివాహం ఆడపిల్లలు కూడా ఈ మంగళగౌరి ఆచరించి మీరు కోరుకున్న భాగ్యస్వామిని పొందవచ్చు ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోలేరు కాబట్టి ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక మంగళవారం నాడు తెల్లవారుజామునే నిద్ర లేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి ఈ వ్రతాన్ని ఆచరించే ముందు ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకోవాలి విశేషంగా ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి ఎరుపు రంగు వస్త్రాలు ధరించి మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే మీ పూజకు సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుంది పూజ గదిలో ముగ్గు వేసి పూజ గదిని అందంగా అలంకరించుకోండి మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించే వారు అమ్మవారి రూపును ప్రతిష్ఠించి ఆ అమ్మవారిని గౌరీదేవిగా భావించి పూజ చేసుకోవాలి అయితే అమ్మవారి రూపును పెట్టుకోలేని వారు పసుపుతో గౌరీదేవిని తయారు చేసి ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు గౌరీదేవిని ఎలా తయారు చేయాలంటే ముందుగా కొంచెం పసుపు తీసుకొని పసుపుల పాలు పోసి ఒక చిన్న పసుపు ముద్దలా తయారు చేసుకోవాలి ఈ పసుపు ముద్దను గౌరీదేవిలా భావించి మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన బియ్యం పోసి రెండు తమలపాకులను పెట్టి తమలపాకు పైన గౌరీదేవిని ప్రతిష్ఠించుకోవాలి గౌరీదేవిని ప్రతిష్ఠించిన తర్వాత ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకొని మంగళ గౌరీ వ్రతాన్ని ప్రారంభించాలి అయితే పూజ ప్రారంభించే ముందు తోరణాలు తయారు చేసుకోవాలి ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకొని ఆ దారానికి పసుపు రాసి ఐదు ముడులు వేసి ఈ పసుపు దారాన్ని ఒక పుష్పం కట్టి తోరణం లాగా తయారు చేసుకొని అమ్మవారి ముందు పెట్టుకోవాలి అనంతరం గౌరీదేవికి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసి దీపాలు వెలిగించాలి అయితే విశేషంగా గౌరీదేవి పూజలో మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే చాలా మంచిది ఐదు పిండి దీపాలను తయారు చేసి దీపానికి కుంకుమ పొట్లు పెట్టి ఒక్కో దీపంలో ఐదు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి దీపానికి నమస్కారం చేసి గౌరీదేవికి తాంబూలం సమర్పించాలి తమలపాకు రెండు అరటి పండ్లు అలాగే రెండు ఒక్కలు వేసి గౌరీదేవికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోవాలి విశేషంగా ఈ మంగళ గౌరీ వ్రతంలో పూలతో పూజిస్తే గోవులను దానం చేసినంత పుణ్య ఫలితం అలాగే గులాబీ పూలతో పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి ఇక గౌరీదేవి పూజలో పాలతో చేసిన పరమాన్నం నివేదించాలి ఇంట్లో పాలు పొంగిచ్చి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేస్తే అమ్మవారి చల్లని చూపు మీ కుటుంబంపై ఉంటుంది అలాగే మీ స్తోమతకు బట్టి పచ్చి శనగలు పులిహార గారెలు నివేదించాలి గౌరీదేవి పైన అక్షంతలను వేస్తూ గౌరీ అష్టోత్తర శతనామవళి భక్తి శ్రద్ధలతో పఠించాలి ఈ మంత్రాలన్నీ చదవలేని వారు ఓం మంగళగౌరియే నమ అనే నామాన్ని చదువుతూ గౌరీదేవి పైన అక్షంతలు వేయండి చివరిగా గౌరీదేవికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి మీ కుటుంబం మొత్తానికి మంచి జరగాలని మీ భర్త ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని ఎల్లప్పుడూ సుఖ సంతోషాలను ప్రసాదించమని ఆ అమ్మవారికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణలు చేసి ఒక్క కొబ్బరికాయను పగలగొట్టండి గౌరీదేవి దగ్గర పెట్టిన తోరణాన్ని తీసి మీ కుడి చేతికి కట్టుకోవాలి ఈ మంగళ గౌరీ రథాన్ని చేసేవారు ముత్తైదువులు మీ ఇంటికి పిలిచి మాయనం అందించాలి మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులను లక్ష్మీదేవిగా భావించి కాలకు పసుపు రాసి కుంకుమ పొట్లు పెట్టి ముత్తైదువులకు తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి ఈ వ్రతానికి ఐదుగురు ముత్తైదువులను పిలిచి వాయనం సమర్పించాలి అయితే ముత్తైదువులకు వాయనం ఇచ్చేటప్పుడు ఆ వాయనంలో పసుపు కుంకుమలు ఉండకూడదు ఈ సౌభాగ్య వ్రతంలో పసుపు కుంకుమలను వాయనంగా సమర్పించకూడదు కాబట్టి ముత్తైదువులకు ఇచ్చే వాయనంలో అరటిపండ్లు పువ్వులు గాజులు ఎర్రటి జాకెట్ ముక్క అలాగే పచ్చిశెనగలు ఉండాలి ఐదుగురు ముత్తైదువులకు వాయనం ఇవ్వలేని వారు కనీసం ఒక ముత్తైదువుకైనా వాయనం సమర్పించాలి అది కూడా సాధ్యం కాకపోతే ఇంట్లో మంగళ గౌరి రతాన్ని చేసి ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న అమ్మవారికి తాంబూలం సమర్పించవచ్చు ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి ఈ వ్రతాన్ని చేసే ఒక్క రోజు ముందు సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ వ్రతాన్ని తొలిసారిగా చేసుకునే ఆడవారు మీరు వ్రతం చేసే సమయంలో మీ పక్కన మీ తల్లిని కూర్చోబెట్టుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది అలాగే తొలి వాయనం కూడా మీ తల్లికి అందించాలి తల్లి లేని పక్షంలో మీ అత్తగారికి వాయనం ఇవ్వాలి ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది తన భర్త ఆయుష్ పెరుగుతుంది అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది మీ ఇంట్లో సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయి కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి గౌరీదేవిని ఏది కోరుకున్నా సరే సకల కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి చివరిగా మంగళదేవి వ్రత కథలు విని మీ వ్రతాన్ని ముగించుకోవాలి కొత్తగా వివాహమైన ఆడవారు ఈ మంగళగూరి వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి వివాహమైన మొదటి సంవత్సరం ఈ వ్రతాన్ని మీ పుట్టింట్లో చేసుకోవాలి ఈ గౌరీదేవి వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొన్నాయి మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్